హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome back to another day, welcome back to another video. ఇదైతే సాటర్డే వీడియో అండి. సో సాటర్డే మార్నింగ్ లేచి చక్కగా పూజ అంతా చేసుకొని బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని బయటకైతే వెళ్ళాము. సో అదైతే వ్లాగ్ అనమాట. ఇంకా ఇక్కడైతే దోశలు వేసేస్తున్నాను. ఈరోజు ఏంటంటే శ్రీకర్ స్కూల్కి పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాలి. వర్షం పడుతుందన్నమాట. మేము వెళ్దాము స్టార్ట్ అవుదాం అనే టైంకి ఈసారి స్లాట్స్ ఏమి ఇవ్వలేదు. డైరెక్ట్ అందరికీ ఒక టైం చెప్పారనమాట. ఆ టైంలో కన్వీనియంట్గా రమ్మని. ఎందుకు అంటే ముందు రోజు నైట్ మాత్రం మెసేజ్ వచ్చింది, ముందు తెలియదు మాకు. ఫ్రైడే ఈవినింగ్ అయిపోయింది వాళ్ళు చెప్పేసరికి. సరే అని చెప్పి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి లేచి ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకొని టిఫిన్స్ అందరికీ వేసేసి మంచిగా ఒక కాఫీ అయితే తాగుతున్నాను. లాస్ట్ టూ త్రీ డేస్ కన్నా సాటర్డే చాలా బెటర్గా ఉందన్నమాట. ఇంకా కొంచెం తలస్నానం కూడా చేశాను. చేసేసి రెడీ అయ్యి వెళ్దాము అనేసి అయితే అనుకుంటూ ఉన్నాం అనమాట. ఏం చెప్తారా ఏంటి కాన్సెప్ట్ ఏం తెలీదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రోగ్రెస్ కార్డ్ వచ్చేసింది, అంతా అయిపోయింది మార్క్స్ అంతా. మరి ఎందుకో రమ్మన్నారు, సడన్గా అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఏం చెప్తారో ఏంటో ఇప్పుడైతే మైండ్లో నో క్లూ, ఎందుకు పిలిచారో ఏంటని. నేనైతే డ్రెస్ వేసుకున్నాను, బ్లాక్ అండ్ వైట్. సో ఇదొక మిడీ డ్రెస్ అనమాట. సో బయలుదేరి అయితే వెళ్తున్నాము. వర్షం బాగానే పడుతుంది మేము వెళ్ళేసరికి కూడా. నైట్ అయితే బాగా పడిందంట. స్కూల్ దగ్గర అంతా కూడా చాలా పెద్ద వర్షంలాగా వాళ్ళ గ్రౌండ్స్ అవన్నీ కూడా తడిచిపోయి వాటర్తో అయితే ఉండిపోయినాయి. సో శ్రీకర్ అయితే సాటర్డే ఎక్కువసేపు పడుకోవచ్చు కదా అని అనుకున్నాడు. సడన్గా లేపే చెప్పాను పేరెంట్స్ మీటింగ్ ఉంది అని చెప్పి, ముందు రోజు చెప్పలేదన్నమాట. సో అవునా లేవాలా లేవాలా అన్నట్టుగా లేచాడు, అందుకే డల్గా ఉన్నాడు అనమాట. సో మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో తీరా స్కూల్కి వెళ్ళిన తర్వాత వాడి యొక్క లాస్ట్ టైం ఎగ్జామ్స్ రాశాడు కదా, దాని గురించి చెప్పారు. ఆల్రెడీ ప్రోగ్రెస్ రిపోర్ట్ పంపించారు. మార్క్స్ అన్నీ బాగున్నాయి, ఈసారి బాగా వచ్చాయి ఎక్సెప్ట్ హిందీ. సో అన్నీ ఏ ఏ ప్లస్లు, మ్యాథ్స్ అయితే అవుట్ స్టాండింగ్ వచ్చింది. సరే కదా ఏం చెప్తారా అని అనుకున్నాం కానీ బట్ ఓకే, అంతా పాజిటివ్గానే చెప్పారు, ఏమీ కంప్లైంట్స్ ఏం చెప్పలేదు. మోరోవర్ బాగా స్లోగా తింటున్నాడు, వెజిటబుల్స్ అన్నీ తినట్లేదు, అది ఒక్కటి తప్ప, స్లో ఈటర్ అని తప్ప మిగతా అంతా బాగా చెప్పారనమాట. మొత్తం అంతా పాజిటివ్గానే చెప్పారు. మేము కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యాం. సో యాక్చువల్గా మాకు కూడా ఈసారి స్కూల్ మీద ఏమీ కంప్లైంట్స్ లేవు. నార్మల్గా వాళ్ళు పిలిచారు కదా అని వెళ్ళాము, అదనమాట విషయం. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము, మాకన్నా ముందు పేరెంట్స్ ఉన్నారు. సో వెయిట్ చేస్తూ ఉన్నాము. సో వెయిట్ చేసి వాళ్ళ క్లాస్ టీచర్తో మాట్లాడితే ఆవిడంతా మ్యాక్సిమం పాజిటివ్గానే చెప్పారు. సో ఇంకా మేము ఇక్కడ వెయిట్ చేస్తుంటే శ్రీకర్ అయితే బయట వాళ్ళకి గేమ్స్కి ఎలో చేశారు. ఫుల్ వర్షం పడిపోయి ఇదంతా తడి తడిగా అయిపోయింది. సో వాళ్ళ క్లాస్ వాళ్ళంట, వాళ్ళని పరిచయం చేశాడు. వాళ్ళ పేర్లు అవి చెప్పి వాళ్ళతో అయితే ఆడుతూ ఉన్నాడనమాట. చాలామంది క్లాస్ వాళ్ళకన్నా వాడు ఉన్నంతసేపు వాడి బస్ మేట్స్ వచ్చారు, వాళ్ళందరినీ చూపించాడు. వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు, వీళ్ళు నా బస్ మేట్స్, వీళ్ళు నా క్లాస్మేట్స్ అని చాలామందిని చూపించారనమాట. తర్వాత అయితే మేము వాళ్ళ క్లాస్ టీచర్తో మాట్లాడి వచ్చేసాము. వాళ్ళు ఏంటో నెక్స్ట్ ఇయర్ కరిక్యులం ఏదో కేంబ్రిడ్జ్కి మారుస్తారంట, దానిలో శ్రీకర్ని వెయ్యండి అని చెప్పేసి పేరెంట్స్ మీటింగ్ అనమాట. విషయం ఏంటంటే కరిక్యులం మార్చమని. సో మేము వచ్చిందే ఈ స్కూల్కి ఐసిఎస్సి కోసం, మేమైతే ఇక్కడే ఉంచాలనుకుంటున్నాం ఐసిఎస్సిలోనే అని చెప్పాం మరి. బట్ బాబుకి ఫ్యూచర్ బాగుంటుంది ఆలోచించండి, సర్టిఫికేట్స్ అన్నీ ఐసిఎస్సి నుంచే వస్తాయి అది ఇది అని చెప్పారు. అలా ఎందుకు చదివేది ఒకటి సర్టిఫికేట్ ఒకటి తీసుకుంటే బాగోదు కదా అనేసి నాకు అనిపించింది. సరే ఇంటికెళ్ళి మీరు ఆలోచించుకుని మాకు ఒక ఫైవ్ డేస్లో చెప్పి ఒకవేళ కేంబ్రిడ్జ్కి మారుస్తుంటే కనుక పేమెంట్స్ అవి చేయండి అని చెప్పారు. సరే ఆలోచిస్తాం కదా అని అనుకున్నాం. తీరా క్లాస్ టీచర్తో మాట్లాడిన తర్వాత మేము మీరు కంప్లైంట్స్ ఏమైనా రాయండి అంటే హిందీ ఒకటి మేబీ మా బాబుకి ఎక్కువ గ్రౌండ్ వర్క్ అవసరం అనుకుంటా అని రాసాము. రాస్తే సరే ఒకసారి హిందీ టీచర్తో మాట్లాడి వెళ్ళండి, ఏమైనా మీకు ఇన్పుట్స్ ఇస్తారేమో మంచిగా అవ్వడానికి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తున్నాము ఆ మ్యామ్తో మాట్లాడడానికి కూడా. నాకేం దోచట్లేదు అనమాట, పచారీలు చేస్తూ ఉన్నా నేను అటు ఇటు. సో కొంచెంమంది పేరెంట్స్ శ్రీకర్ ఎవరినైనా పరిచయం చేస్తే వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళతో మాట్లాడుతూ అలా ఉన్నాం అనమాట, వాడి క్లాస్మేట్స్ పేరెంట్స్ తోటి అలాగా. సో చాలామంది చెప్పిన విషయం ఏంటంటే లాంగ్వేజెస్ అందరూ అట్లనే ఉన్నారు అని చెప్పి ఫస్ట్ క్లాస్లో, అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్. లక్కీగా మనాడికి ఇంగ్లీష్తో ప్రాబ్లం ఏం లేదు, తెలుగు కూడా ఓకే, నేను చాలా వరకు వాడిని ఇది చేశాను. హిందీ మాత్రం మేము చేయలేకపోతున్నాం అనమాట. సో ఇక్కడ ఈ కాన్సెప్ట్, ఈ బోర్డు నాకు నచ్చింది, లైఫ్ స్కిల్స్ అదే చూపిస్తూ ఉన్నాను. సో టీచర్ అక్కడ ఆ రూమ్లో ఉన్నారు అంటే హిందీ టీచర్ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో అంజన్ వెళ్ళి ఆవిడ దగ్గర కూడా మాట్లాడైతే వచ్చాడు. నేనైతే ఎందుకంటే అంత స్ట్రెస్ అవసరం లేదేమో నెక్స్ట్ ఇయర్కి పికప్ చేస్తాడేమో అలా అన్నాను. అంజన్ లేదు లేదు నేనన్నా వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పి మాట్లాడేసి అయితే వచ్చాడు. సో ప్రిన్సిపల్ మ్యామ్తో మాట్లాడినప్పుడు కూడా ఆవిడ కూడా చెప్పారనమాట, లాంగ్వేజెస్తో మీరు తెలుగు హిందీనే లాంగ్వేజ్ అనుకోవద్దు మేడం, ఇంగ్లీష్ కూడా లాంగ్వేజే అని చెప్తా ఉన్నారు ఆవిడ. ఓకే ఇంగ్లీష్ కూడా లాంగ్వేజే కాదనట్లేదు, బట్ మా వాడికి అందులో ప్రాబ్లం లేదు కదా అని అంటే, చాలా కిడ్స్కి ఇక్కడ హిందీతో ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో తెలుగు మాట్లాడతారు, చాలా వరకు పేరెంట్స్ ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేస్తారు, వాళ్ళకి అర్థమవుతుంది. కానీ హిందీలో కమ్యూనికేట్ చేయడం చాలా తక్కువ మంది పేరెంట్స్ చేస్తారు, అందువల్ల వాళ్ళు హిందీని రికగ్నైజ్ చేయలేకపోతున్నారు తొందరగా అని చెప్పేసి. ఓహో కోల్కతాలో ఉంటే వీడికి హిందీ బాగా వచ్చేదేమో అనేసి అప్పుడు మేము నవ్వుకున్నాము. ఇంకా మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు తెలుగు రావట్లేదు అని చాలా ఫీల్ అయ్యాము. ఇప్పుడు సెంటెన్స్ ఫార్మేషన్ అంతా బాగానే చేస్తున్నాడు, కానీ పాపం హిందీ వాడి వల్ల అస్సలు అవ్వట్లేదు. హిందీ గ్రేడ్ కూడా బీ వచ్చింది, చాలా ఫీల్ అయ్యాడు, నాకు ఇది ఒకటి బీ వచ్చింది బీ వచ్చింది అనేసి. ఇంకా ముందు రోజు ఏం చెప్పలేదు కదా పేరెంట్స్ మీటింగ్ అని. పొద్దున్న చెప్పగానే సరే నా గురించి అంతా పాజిటివ్గా చెప్తే ఏం చేస్తారు అని అడిగాడు వాళ్ళ నాన్నని. వాళ్ళ నాన్న సరే నువ్వు ఎప్పటి నుంచో కేఎఫ్సీకి తీసుకెళ్ళమంటున్నావు కదా, తీసుకెళ్తాను కేఎఫ్సీకి అని చెప్పాడు అనమాట. సో అంత పాజిటివిటీ విన్నాక వాడు ఊరుకోడు కదా, నన్ను తీసుకెళ్తా అన్నారు కదా, నన్ను తీసుకెళ్తా అన్నారు కదా అని మొదలెట్టాడు. సో ప్రగతి నగర్లో కేఎఫ్సీకి వచ్చామన్నమాట. ఇక్కడ రాగానే అంజలి మీరు డబల్ డౌన్ బర్గర్ స్టార్ట్ చేశారా అని అడిగాడు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఏంటో షాక్ అయిపోయింది, అంటే ఏంటి సార్ అంది. ఓకే సరే అని చెప్పి ఇంకా నార్మల్గా జింగర్ తీసేసుకున్నాడు. యాక్చువల్గా వీళ్ళ దగ్గర డబల్ డౌన్ అనే బర్గర్ చాలా బాగుంటుంది, మధ్యలో ఆపేసారు చేయడం, మరి ఇప్పుడు రీస్టార్ట్ చేశారా అని అడిగితే అసలు తెలియలేదు. నేను కూడా షాక్ అయ్యాను, అదేంటి బర్గర్ పేరు చెప్తే ఏంటి సార్ అది అంటది అని చెప్పేసి. సో నేను చూసింది, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కేఎఫ్సీలో కాఫీ పెట్టారు. నేను మామూలుగానే కాఫీ తాగాలి అని అనుకున్నాను. శ్రీకర్ ఏం తాగుతావమ్మా నువ్వు, ఏం తింటావంటే నాకు కాఫీ కావాలి అంటే కేఎఫ్సీలో కాఫీ ఉండదు కదమ్మా అని అన్నాడు. నేను ఏమో కేఎఫ్సీలో కూడా కాఫీ ఉంటుందేమో అని సరదాగా అన్నాను. అలా అన్నందుకు ఏమో ఇక్కడ సడన్గా చూస్తే నైంటీ నైన్కి కాఫీ పెట్టాము అని ఉంది. సరే మనం కొత్తగా చూసినందుకైనా ట్రై చేయాలి కదా, నేనైతే ట్రై చేశాను. దాని గురించి చెప్తాను. నైంటీ నైన్ రూపీసే ఉంది. మనం రెండు తీసుకుంటే వన్ ఫార్టీ నైన్ ఉన్నట్టుంది. బట్ నేనైతే ఆశ్చర్యపోయాను, ఇక్కడ చికెనే కాదు కాఫీ కూడా అమ్మబడును అని చెప్పేసి. నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పోస్ట్ చేశాను. నాకైతే టు బీ ఫ్రాంక్ ఈ బ్రాంచ్ అసలు ఏం నచ్చలేదు. ఫస్ట్ టైము ఈ విజిట్ చేయడం. ఒకసారి నేను ఫుడ్ కూడా తెప్పించాను ఈ బ్రాంచ్ నుంచి. ఇది కొత్తగా పెట్టారు యాక్చువల్గా ఇక్కడ. బట్ ఏంటో నాకెందుకు అంత ఫుడ్ అంతగా అనిపించలేదు. ఈవెన్ బర్గర్ ఆర్డర్ చేస్తే ప్యాటీ కూడా ఓవెన్లో పెట్టుకోకుండా డైరెక్ట్గా అట్లా ఇచ్చేసారు. చీజ్ అట్లా మెల్ట్ అవ్వదు కదా ప్యాటీ వేడిగా లేకపోతే, ఏంటో కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేనైతే ఎప్పుడు కేఎఫ్సీకి వెళ్ళినా రైస్ బౌలే తింటాను. రీసెంట్ టైమ్స్లో వాళ్ళు బిర్యానీ అని స్టార్ట్ చేశారు రైస్ బౌల్స్ తీసేసి. అప్పుడైతే నేను ఎంత ఫీల్ అయ్యేదాన్నో, వీళ్ళు రైస్ బౌల్స్ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని. సో మళ్ళీ రైస్ బౌల్స్ పెట్టేశారు కదా రీసెంట్గా, అంటే ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. సో నేను మాత్రం ఎప్పుడు ముందు అదే ఆర్డర్ చేసుకుంటాను, రైస్ బౌలే. ఇక్కడ అంజన్ చెప్తున్నాడు బర్గర్లో దీన్ని ఏమీ హీట్ చేయలేదు, ప్యాటీ కూడా అలాగే ఉంది, చీజ్ స్లైస్ అలాగే పెట్టారు అని చెప్పేసి. శ్రీకర్ మాత్రం ఎప్పుడు కూడా పాప్కార్న్ తీసుకుంటాడు, నేను ఎప్పుడు రైస్ బౌల్ తీసుకుంటాను. ఈసారి ఫ్రైస్ అడిగాడు, సరే అని చెప్పి వాడు మంచి ఎనర్జెటిక్గా మంచి నా నేనేదో బాగా సాధించేశాను, టీచర్ నా గురించి అంతా బాగా చెప్పేసింది అని ఆ ఫీల్లో ఉన్నాడు. దాన్ని ఎందుకులే చెడగొట్టడం అని చెప్పి వాడు ఏది అడిగితే అది ఇచ్చేసారు వాళ్ళ నాన్న, అన్నీ కొనిపెట్టారనమాట ఆ రోజు. ఇంకా దీని తర్వాత యాక్చువల్గా మేము ఇంట్లో బయలుదేరేసరికి లెవెన్ అయిపోయింది. సో స్కూల్లో వాళ్ళ క్లాస్ టీచర్తోని, ప్రిన్సిపల్ మ్యామ్తోని, హిందీ మ్యామ్తోని మాట్లాడేసరికి అక్కడే టూ ఓ క్లాక్ అట్లా అయిపోయిందనమాట. సరే ఇంకా ఇంటికి వెళ్ళి వండుకొని తినాలి కదా, వీడు ఎలాగో ట్రీట్ ట్రీట్ అంటున్నాడు కదా అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ తినేసాము. మేము రీసెంట్ టైమ్స్లో ఎందుకో తెలీదు, అది ఒక తెలియకుండానే బయట తినడం చాలా తగ్గించేసాం అనమాట. ఈ వన్ మంత్లో చాలా తక్కువ తిన్నాం బయట. ఇంటికి ఆర్డర్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. నేను అంజన అక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నాం, మనం ఈ మంత్ చాలా తక్కువ తిన్నాం అబ్బా బయట అది ఇది అని చెప్పేసి.
కొన్నిసార్లు అలా అవుతూ ఉంటుంది మన చేతిలో లేకుండా. శ్రీకర్ అయితే ఎంత హ్యాపీగా ఉన్నాడంటే అసలు అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చినందుకు. యాక్చువల్గా స్టార్ చైల్డ్కి వెళ్ళాలంట ఈ మంత్. ఏదో లాస్ట్లో క్వశ్చన్స్ అయ్యో అడిగితే లౌడ్గా చెప్పకుండా చాలా స్లోగా చెప్పాడంట, అందుకని స్టార్ చైల్డ్ ఇవ్వలేదంట మ్యామ్, అది కూడా చెప్పారు. నేను అడిగాను, ఇంట్లో అరుస్తావు కదా పెద్ద పెద్దగా, ఎందుకు చెప్పట్లేదు నువ్వు అని అంటే, నాకు తెలియదు అది పెద్దగా చెప్తే స్టార్ చైల్డ్ ఇస్తారనేసి అని చెప్తా ఉన్నాడు. సో అసలు ఇవాళ హైదరాబాద్కి ట్రాఫిక్ సాటర్డే. మా ఇంటి ముందు ఏంటో అంత చెట్లు నరికేస్తున్నారు, రోడ్డు ఎక్స్టెండ్ చేస్తారనుకుంటా. ఇంటికి రాగానే పడుకుని పోయాడు, ఎందుకంటే ఆ గ్రౌండ్లో చాలాసేపు బాస్కెట్బాల్, ఫుట్బాల్ ఇవన్నీ ఆడాడు. రోజు వాళ్ళకి సారుండి ఆడిస్తారు కదా స్కూల్ టైంలో అయితే. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు ఆడారు. అదే కాకుండా వాటర్లో ఆడటం వాళ్ళకంతా బాగా నచ్చింది అనుకుంటా, అలసిపోయాడు. రాగానే అయితే పడుకుని పోయాడు. సో నేను వచ్చాక ఐరన్ బట్టలు వచ్చాయి. సో ఇంకా అవి ఎవరి వాళ్ళవి పెట్టేసి ఐరన్ బట్టలు లోపల షెల్ఫ్లో పెట్టేద్దాంలే అని అనుకున్నాను. అప్పటికే శ్రీకర్ లేచేశాడు. కొన్ని ఫ్రైస్ ఏంటంటే అక్కడ తినలేదు, నాకు టమ్మీ ఫుల్ అయిపోయింది అని ఒక ప్యాకెట్ ఫ్రైస్ తెచ్చాడు. అవి అయితే తింటున్నాడు లేవగానే. అలాంటివి మనం చెప్పక్కర్లేదనమాట, నువ్వు తిను నువ్వు తాగని చెప్పి. మామూలుగా వాటర్ అయితే మనం చెప్పాలి, రైస్ అయితే మనం చెప్పాలి. అలాగా కింద ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో పాప బర్త్డే ఉందంట. సో వాడికి ఒక చాక్లెట్ ఏదో గిఫ్ట్ తీసుకొచ్చారు. దానిలో బబుల్స్, పెన్, ఇంకా లైట్ చాలా ఉన్నాయి. అది ఆ థింగ్ ఒకటి తీసుకొచ్చారు. ఇక్కడైతే బబుల్స్ చేస్తూ ఉన్నాడు అనమాట. నాకు ఒకసారి ఇస్తావా నేను చేస్తాను అంటే ఇచ్చాడు. కానీ జస్ట్ టూ మినిట్స్ మాత్రమే అమ్మ, మళ్ళీ నాకు ఇచ్చేయాలని చెప్పాడు. ఇంకా ఇచ్చేసాను అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ నా బట్టలు సర్దేసుకొని శ్రీకర్ బట్టలు సర్దేసి అంజుని కూడా పెట్టడానికి వచ్చేసాను. సో ఆర్గనైజింగ్ అంటే మేమేం చాలా నార్మల్గా పెట్టుకుంటాం అనమాట. మేము మరి అంత ఏమంటారు అంత నీట్గా అంత ప్రాపర్గా అలాంటివి కాదు, మేము నార్మల్గా పెట్టుకుంటాం అంతే. సో ఇక్కడ అవే నేను హ్యాంగ్ చేస్తూ ఉన్నాను అనమాట, అవి షర్ట్స్ ప్యాంట్స్ అన్నీ. ఇక్కడ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అని చెప్పి ఒక మూవీ వచ్చింది కదా, ఆహాలో అనుకుంటా, అదైతే చూస్తూ ఉన్నాము. ఒకసారి చూడొచ్చు, మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉంది, అలాగే కామెడీ కూడా ఉంది. ఒకసారి అయితే వాచ్ చేయొచ్చు, మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి. తర్వాత అయితే ఇంకా నైట్ అనమాట. ఇంకా డిన్నర్లోకి వాళ్ళేమో ఎగ్ దోశ అడిగారు, ఎగ్ దోశ చేసి ఇచ్చాను. నాకు ఇడ్లీ పిండితో ఊతప్పం వేసుకోవడం బాగా నచ్చుతుంది. నేను ఇంకా ఆనియన్స్, మిర్చి, అల్లం కట్ చేసుకొని చక్కగా ఊతప్పం అయితే వేసుకున్నాను. ఇందులో పంచదారతో తింటే చాలా బాగుంటుంది. చాలా రోజులు అయిపోయింది. చిన్నప్పుడు ఇడ్లీ పిండితో దిబ్బ రొట్టె అని చేసి దానిలో పక్కన కొంచెం పంచదార పెట్టి ఇచ్చేవాళ్ళు, భలే ఉండేది. ఈవినింగ్ స్నాక్ లాగా చేసేవాళ్ళు అనమాట. మా నానమ్మ అప్పుడు ఉన్నప్పుడు, లేకపోతే ఏలూరులో మరి అంటే నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్న రోజుల్లో ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అంటే ఓన్లీ దిబ్బ రొట్టె ఫైవ్ కల్లా చేసేసేవాళ్ళు అనమాట. భలే ఉండేది. సో నాకెందుకో ఈరోజు ఆ క్రావింగ్స్ ఆ విషయాలన్నీ గుర్తొచ్చి నేను ఇంకెక్కడైతే షుగర్ యాడ్ చేసుకొని చక్కగా షుగర్తో అయితే తినేద్దామని ఫిక్స్ అయిపోయాను.
సో ఇక్కడ టేస్ట్ చేస్తున్నమాట ఉడికిందా లేదా అని చెప్పేసి. సో మీరు వీడియో చూస్తూ లైక్ చేయలేదు కదా, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తాను. లాస్ట్ టూ త్రీ వీడియోస్కి నాకు బాగోలేదని చెప్పగానే చాలామంది ఎలా ఉంది ఏంటి అని కామెంట్స్ పెట్టారు. రమణి గారు అయితే మిమ్మల్ని టూ డేస్ మిస్ అయిపోయామని చెప్పారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను మీ కామెంట్స్ అన్నీ చూసి. రిప్లై ఇస్తే ఇస్తాను, ఎందుకంటే యాంటీబయాటిక్స్ వేసుకోవటం వల్ల నాకు బాగా టైర్డ్గా అనిపిస్తూ ఉందన్నమాట. సో రికవర్ అయితే అయ్యాను, కానీ వాటి వల్ల నాకు కొంచెం నీరసంగా అట్లా ఉంది. అవన్నీ అయ్యాక నేను అందరికీ రిప్లై ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా అందరికీ రిప్లై ఇచ్చాను, ఇంకా యూట్యూబ్లో అందరికీ ఇవ్వాలి, నేనైతే ఇస్తాను. సారీ డిలే అయినందుకు. ఇంకా శ్రీకర్ వాళ్ళ నాన్న ఇక్కడైతే రేస్ ట్రాక్ ఆడుతున్నారు హాట్ వీల్స్ తోటి. ఇంకా అక్కడ ఆయనకి కూర్చుని కూర్చుని నీరసం వచ్చేసిందంట, పడుకుని ఆడుతున్నాడు. సో ఇలా ఉంటాయి అన్నమాట సాటర్డే సండే. సో అనుకోకుండా ఈరోజు శ్రీకర్ స్కూల్లో మీటింగ్కి వెళ్ళినందుకు సో వాడైతే వాడు హ్యాపీగా ఫీల్ అయ్యే విషయాలు, నాకు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయాలు అన్నీ జరిగినాయి. కొన్ని కొన్నిసార్లు ఎప్పుడైనా ఇప్పుడు దాకా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఎప్పుడూ రాలేదు. ఎప్పుడు వచ్చినా కూడా ఆ ఫుడ్ గురించి వస్తుంది. ఫుడ్ సరిగ్గా తినట్లేదు, నిదానంగా తింటున్నాడు, లేకపోతే అన్ని వెజిటబుల్స్ వెళ్ళట్లేదు, ప్రోటీన్స్ అంతా సరిగ్గా వెళ్ళట్లేదు, ఇదే చెప్తాడు, సారీ ఇదే చెప్తారు స్కూల్లో. సో ఈసారి కూడా దాని ఇంటెన్సిటీ కొంచెం తగ్గింది. అంటే స్లోగా రిక్ అంటే తింటున్నాడు కానీ ఇంకొంచెం స్లోగానే తింటున్నాడు మేడం, ఇంకొంచెం మీరు చెప్పి పంపించండి అలాగా ఇలాగా అని చెప్పి. స్కూల్లో యోగా నేర్చుకుంటాడు, యోగా క్లాస్కి వెళ్తాడు. అవేంటో ప్రాక్టీస్ చేయమన్నారంట. ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది ఆయనకి, ఇప్పుడైతే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. సో వాళ్ళ స్కూల్లో యోగా ఉంటుంది, స్విమ్మింగ్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, స్కేటింగ్ ఉంటుంది, స్విమ్మింగ్ ఉంటుంది. సో మేమేమి బయటకు వెళ్ళి క్లాసెస్కి పంపించాల్సిన అవసరం లేదు, వాళ్ళే మొత్తం అంతా కవర్ చేసేస్తారనమాట బేసిక్స్ అన్నీ. సో ఈ ఏజ్లో బేసిక్స్ సరిపోతాయి కదా, మరి ప్రొఫెషనల్గా అక్కర్లేదు అనేది నా ఫీలింగ్. అవన్నీ ఇంటికి వచ్చేలా నాకు చేసి చూపిస్తూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Pallavi signing off. Love you all.